ప్రతిరోజు ఖర్జూరాలను తినడం అలవాటు చేసుకుంటే శరీరం ఆరోగ్యంగా, శక్తివంతంగా తయారవుతుంది. అయితే ఖర్జూరాలను నెయ్యిలో నానబెట్టి తింటే ఇంకా మంచిదని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. కఫ, వాత, పిత్త సమస్యల నివారణకు నెయ్యిలో నానబెట్టిన ఖర్జూరాలు చాలా ఉపయోగపడతాయి. ఖర్జూరంలోని సహజ చక్కెరలు, నెయ్యిలోని ఆరోగ్యకరమైన కొవ్వులు శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తాయి. ఖర్జూరం సులభంగా జీర్ణమవుతుంది. రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలను సమతుల్యం చేసే శక్తి కూడా దీనికి ఉంటుంది. నెయ్యిలో ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలతో సహా పలు ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థను శుద్ధి చేసి మలబద్ధకాన్ని పూర్తిగా నివారిస్తాయి. అంతేకాదు, నెయ్యిలో నానబెట్టిన ఖర్జూరాలు తినడం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఒత్తిడిని తగ్గించడానికి, ఆందోళన, గుండె దడ లాంటి సమస్యల నివారణకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎముకలు పటిష్టంగా ఉండడానికి, గుండె ఆరోగ్యానికి, శరీరంలో క్షీణించిన కణజాలాలను రిపేర్ చేయడంలో ఖర్జూరాలు ఎంతో మేలు చేస్తాయి. రోజు ఖర్జూరం తింటే రొమ్ము క్యాన్సర్, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించవచ్చు. రక్త ప్రసరణ, కంటి చూపు కూడా మెరుగుపడతాయి. కొన్ని అధ్యయనాల ప్రకారం గర్భిణులు ఖర్జూరం తింటే చాలా మేలు కలుగుతుందని తేలింది. ముఖ్యంగా ఖర్జూరం తినడం వల్ల గర్భాశయం ఆరోగ్యంగా, మృదువుగా తయారవుతుంది. ఫలితంగా సుఖప్రసవం జరగడానికి అవకాశం పెరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కనీసం రెండు మూడు ఖర్జూరాలు తినేందుకు ప్రయత్నించండి.